ఇగో అక్కడికి వెళ్ళి మడ్డాలకి వెళ్ళి బొరుకుంటూ వస్తున్నాయి. అక్కడ చెరాలకి వెళ్ళింది, చెరాలకి వెళ్తే అటు పోతుందా. ఇవన్నీ మాయే నీళ్ళు, చేన్లు మాయే, నీళ్ళు మాయే. బండాలు ఉండు నీళ్ళు ఆడింతాయి, బండాల నీళ్ళు చేనాల వాడ చేనాలకి వెళ్ళి ఇటు వచ్చాయి. మా ఊరిదే ఒక్క రోజుకే వర్షం. నిన్న మొన్న చూపించిన బండలు మీరు అది చూసారు మన మా నాన్న వీడియోలు అన్ని వీడియోలు ఎందుకు చూస్తారు కానీ మూడు చీరల నీళ్ళు అటు సంపుడు చంపినట్టుంది, అటు ఆడ అట్టినాయి, ఆడ మత్తాడు ఉన్నది ఊరు బొర్రాలి, ఆడ పులుగులు ఉన్నాయి, ఆడ తట్టినట్టు నీళ్ళు వచ్చి ఇది మా చెరువు చెరువు అలిగెళ్ళినట్టు మొత్తం ఎట్లా అయినాయి నీళ్ళు. ఇంకా అంతా చూపిస్తా, అటు తొలకపోతా మీకు. మా వీడియోలు చూస్తుర్రు, చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. రాత్రి ఫుల్ వర్షం పడ్డది కథం, అన్ని చీరలు అలిగెళ్ళి ఇటు సైడు నీ పొలాలు వాడు బొరుతున్నాయి నీళ్ళు, అక్కడికి వెళ్ళి కనబడుతున్నాయి. అంతా మాదే చిత్తుగారు అంతా. కెమెరా పెట్టు. ఓ అటు ఆ గుట్ట మీద ఉన్నాయి చేన్లు, గుట్ట మీద చేన్లు ఉన్నాయి. అక్కడ నుంచి మొత్తం అన్ని చేన్లు అన్ని బొరినాయి అలుగులు. అటు ఇంకా బాగా వస్తున్నాయి. అటు పోతే మళ్ళీ మనకు పోరాదా అని ఇటు సైడ్ చూడు నీళ్ళు ఎట్లా పోతున్నాయి నీళ్ళు, మొత్తం నీళ్ళు ఆడ అది అలిగినాయి. అది పూలుగున్నది, పూలుకు అలిగినవి మూడు చీరల నీళ్ళు. వర్షం మస్తు పడ్డది రాత్రి చూడుర్రి నీళ్ళు ఎట్లా అంటే అట్లా పోతున్నాయి. ఇది వాతావరణం ఇవాళ రామారెడ్డి ఫుల్ వర్షం పడ్డది. కథ అమ్మ ఉన్నాయి బండాలు. మా గొర్రెల వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. వర్షంలో అయినా టచ్ తీసుకుంటున్నాయి అయితే. పొలాలు మునిగిపోయినాయి, ఇక్కడ సైడ్ పొలాలు కొట్టుకుపోతున్నాయి. ఎట్లా బొరుతున్నాయి నీళ్ళు రోడ్ల మీదకి, ఎక్కడికి వెళ్ళినా అక్కడ బొరుతున్నాయి నీళ్ళు. ఇక అట్లా బండ మీదకి ఆనంగా ఇది అంతా వచ్చింది. ఇది చెరువే, చెరువు ఇది బావి, ఆ బావిలకి ఇటు వాడి ఇట్లా పోతున్నాయి నీళ్ళు అని.